ఓం బ్రహ్మార్పణం. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. సుకృతమేమో నిన్ను చేర్చింది, దుష్కృతమేమో నన్ను ఆపింది. సుకృతమేమో నిన్ను చేర్చింది, దుష్కృతమేమో నన్ను ఆపింది. ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది, ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. బంధమే నిజమని నమ్మాను, భావమే నేనని తలచాను. బంధమే నిజమని నమ్మాను, భావమే నేనని తలచాను. భావమే బంధమాయే, బంధమే దుఃఖమాయే. భావమే బంధమాయే, బంధమే దుఃఖమాయే. ఆ దుఃఖమే జన్మలకు కారణమాయే. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. సుకృతమేమో నిన్ను చేర్చింది, దుష్కృతమేమో నన్ను ఆపింది. ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది, ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది. మనసే నేనని భ్రమించాను, ఆలోచనే సత్యమని భ్రాంతి చెందాను. మనసే నేనని భ్రమించాను, ఆలోచనే సత్యమని భ్రాంతి చెందాను. నా మాటల్నే ఎన్నాళ్ళో అనుసరించాను, ఆ బాటలో ఎన్నెన్నో జన్మలెత్తాను. నా మాటనే ఎన్నాళ్ళో అనుసరించాను, ఆ బాటలో ఎన్నెన్నో జన్మలెత్తాను. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. అంతర్జ్యోతివై వెలుగు చూపావు, అవతారమూర్తివై నన్ను చేరావు. అంతరంగానికి నన్ను నెట్టావు. ఆ వెలుగే నీవంటూ మిగిలినదంతా మాయంటూ, ఆ వెలుగే నీవంటూ మిగిలినదంతా మాయంటూ సత్యాన్నే నాలో ప్రతిష్ఠ చేశావు. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏలకనలేదు నా కళ్ళు. సుకృతమేమో నిన్ను చేర్చింది, దుష్కృతమేమో నన్ను ఆపింది. ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది, ఈనాటికి ఇంతటి భాగ్యం ప్రాప్తించింది. ఎక్కడున్నావు ఇన్నాళ్ళు, ఏల కనలేదు నా కళ్ళు. బ్రహ్మార్పణం.